Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేనేదో సమాచారం కోసం నేను రాసుకున్న పాత ఆర్టికల్స్ కొన్ని ఒక ఫైల్ లాగా పెట్టుకుంటాను. అవి వెతుకుతున్నా ఏదో ఒక వేరే సబ్జెక్ట్ కోసం. వొడాఫోన్ ఐడియాని బిఎస్ఎన్ఎల్లో విలీనం చేస్తే సమస్య పరిష్కారం అవుతుందా? ఈ ఆర్టికల్ ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో రాసినట్టున్నాను. నేను ఈ రెండు పేజీల ఆర్టికల్ మళ్ళీ చదివా, ఏదైనా ఉపయోగపడుతుందా? ఇది రెండు వేల పంతొమ్మిదిలో రాశాను, ఏమైనా ఉపయోగపడుతుందా, అసలు చేంజెస్ ఏమొచ్చినాయి అని చూశా. అసలు ఏమి రాశాను, ఏమేం చేంజెస్ వచ్చినాయి కూడా మనం ఒకసారి పునశ్చరణ చేసుకుంటే సరదాగా మనం అసలు మార్పులు ఎలా ఉంటాయి అనేది ఒకటి ఆలోచించుకోవచ్చు అని. ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిన వొడాఫోన్ ఐడియా చైర్మన్గా ఉన్న ఆదిత్య బిర్లా గ్రూప్కు సంబంధించిన కుమారమంగళం బిర్లా వొడాఫోన్ ఐడియా చైర్మన్గా రిజైన్ చేశారు. వొడాఫోన్ ఐడియా సంస్థలో గతంలో మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న హిమాంశు కపాడియా వెంటనే ఆయన చైర్మన్ అయ్యారు. దానికి రిసిగ్నేషన్కి కారణాలు చెబుతా ఆదిత్య బిర్లా, కుమారమంగళం బిర్లా, ఆదిత్య గ్రూప్కు సంబంధించిన కుమారమంగళం బిర్లా ఏమని ప్రకటించారంటే, బి వొడాఫోన్ ఐడియా ఆర్థికంగా కష్టాలలో పడింది, మాకు నష్టాలు వచ్చినాయి, కొత్తగా అప్పులు పుట్టడం లేదు, సుప్రీంకోర్టు అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూలో మీరందరూ డబ్బులు కట్టాల్సిందే అని చెప్పింది. అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో న్యూ టెలికాం పాలసీ నుంచి లైసెన్సర్ విధానం నుంచి రెవెన్యూ మీద షేరింగ్ పద్ధతి మాకు కట్టండి అని మార్చినప్పుడు మీ ఆదాయాలలో ఇంత పర్సంటేజ్ లైసెన్స్ ఫీజుగా, ఇంత పర్సంటేజ్ స్పెక్ట్రమ్ ఛార్జ్గా నిర్ణయించారు. అయితే ఏది ఆదాయం అన్న దాని మీద సుప్రీంకోర్టులో టెలికాం కంపెనీలు కోర్టులో కేసేసినాయి. దానికి సుప్రీంకోర్టు టెలికాం కంపెనీలకి అగెనెస్ట్గా తీర్పిచ్చింది. అయినా సరే ప్రభుత్వం టెలికాం కంపెనీలకి సేవ సర్వీస్ చేయటానికి, లేదా వాళ్ళు బతకలేరు, వాళ్ళకి ఆ కట్టాల్సిన డబ్బు పది ఇన్స్టాల్మెంట్లు ఇవ్వండి, ఇరవై ఇన్స్టాల్మెంట్లు ఇవ్వని రాస్తే సుప్రీంకోర్టు పది ఇన్స్టాల్మెంట్లలో కట్టమని తీర్పిచ్చింది. అది మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఈ అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూలో మేము డబ్బులు కట్టాలి, మేము అప్పులు పుట్టడం లేదు, స్పెక్ట్రమ్ ఛార్జెస్ డిఓటీకి కట్టాలి. ఇవన్నీ కట్టాల్సిన పరిస్థితుల్లో వొడాఫోన్ ఐడియా కంపెనీ లేదు. కాబట్టి నేను రిజైన్ చేస్తున్నాను. రిజైన్ చేసేటప్పుడు కొన్ని అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నా. ఒక కంపెనీనో రెండు కంపెనీలో భారతదేశంలో ఉంటే టెలికాం కంపెనీలు భారతదేశపు మార్కెట్ని ఆ కంపెనీలే శాసిస్తాయి. అప్పుడు ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో, కస్టమర్ ఎవరైతే ఉన్నారో టెలికాం కంపెనీలకి, అతను నష్టపోతాడు. కాబట్టి ప్రభుత్వం ఇమ్మీడియట్గా జోక్యం చేసుకుని మా అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులని ఈక్విటీ కిందకి మార్చి కొనుక్కోవటమో, ప్రభుత్వమే కొనటమో, లేదా మమ్మల్ని తీసుకెళ్లి బిఎస్ఎన్ఎల్లో కలపటమో, లేదా మేము కట్టాల్సిన అప్పులకి ఒక ఏడాది టైం ఇవ్వటమో చెయ్యాలి అని చెప్పి ఏడు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన, ఓహో ఏడు ఆరు రెండు వేల ఇరవై ఒకటి అంటే నేను ఇది రెండు వేల ఇరవై ఒకటిలో రాశాను అనుకుంటా. రెండు వేల ఇరవై ఒకటిలో కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబాకి లెటర్ రాశారు. ఆయన ఒక పక్క రిజైన్ చేశారు, రెండో పక్క ఈ లెటర్ రాశారు. అసలు ఐడియా సంస్థలో ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిన ఐడియా సంస్థ వొడాఫోన్ ఐడియాలో మెర్జ్ అయింది. అందులో బిర్లా గ్రూప్కి ఇరవై ఏడు శాతం, బ్రిటన్కు సంబంధించిన వొడాఫోన్ వాళ్ళకి నలభై శాతం, నలభై నాలుగు శాతం వాటాలు ఉన్నాయి. అప్పుడు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవైన ఈ సంస్థ పేరుని వొడాఫోన్ ఐడియాగా మార్చారు. వొడాఫోన్ ఐడియాకి ఈ రెండు వేల ఇరవై ఒకటిలో నేను రాసినప్పుడు లక్షా ఎనభై వేల కోట్ల అప్పులున్నాయి. ఇప్పుడు రెండు లక్షల ఏడు వేల కోట్ల అప్పులున్నాయి. ఆ సంవత్సరంలో అంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఆ వొడాఫోన్ ఐడియాకి ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు నష్టం వచ్చింది. బ్యాంక్ బ్యాలెన్స్ కేవలం మూడు వందల యాభై కోట్లు ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అయితే ఏడు వేల ఐదు వందల కోట్లు నష్టం వచ్చింది. రాబోయే పదేళ్లలో అంటే ఏమేమి డబ్బులు కట్టాలి వొడాఫోన్ ఐడియా అంటే, స్పెక్ట్రమ్ యూసేజ్ ఛార్జెస్ దాదాపు అరవై వేల కోట్లు కట్టాలి. నే నేషనల్ లా ట్రిబ్యునల్కి దివాలా పిటిషన్ వేస్తే ఎట్లా ఉంటుంది అని ఆలోచించుకున్నారు వాళ్ళు. ఒకవేళ అది జరిగితే ఇందులో పెట్టుబడిన పెట్టిన ID I D F C, yes bank, L I C లాంటివన్నీ నష్టపోతాయేమో అనే ఇది ఉండింది. డిఓటికి వెంటనే ఎనిమిది వేల మూడు వందల కోట్లు దాదాపు ఇమ్మీడియట్గా చెల్లించాల్సిన అప్పులు ఉండిన్నాయి. అయితే ఈ ఏడాది కట్టాల్సిన డిఓటీకి కట్టాల్సిన వాటి మీద వన్ ఇయర్ మారటోరియం ఇచ్చారు. అందులో ఏవేవైతే డిపార్ట్మెంటల్ డ్యూస్ ఉన్నాయో అవన్నీ షేర్ల రూపంలోకి మార్చి క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ చేయమని అడిగారు ఆదిత్య బిర్లా గ్రూప్కి సంబంధించిన కుమారమంగళం బిర్లా. ఆ గ్రూప్ని చేసి ముప్పై ఐదు పర్సెంట్ వాటాని ప్రభుత్వం అందులో సేవ్ చేయటానికి ప్రయత్నం చేసింది. ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు ఇమ్మీడియట్గా దీనికి అబ్జెక్ట్ చేస్తా, ఏం అంత కొంపలు మునిగిపోయేది ఏముంది మీకు, మీరు వాటాలు కొనుగోలు చేసి మరి ఆ కంపెనీని సేవ్ చేయాల్సిన పనేముంది, ప్రజల డబ్బుని ఇట్లా దుర్వినియోగం చేస్తారా మీరు, వాళ్ళు ఫలానా అంతర్జాతీయ సంస్థలో పెట్టుబడులు పెట్టమని రాశారు, వొడాఫోన్ వాడిని షేర్ మార్కెట్ మా దాంట్లో ఇంకా ఎక్కువ పెట్టమని రాశారు, ఇట్లా ఫలానా ఫలానా సోర్సుల ద్వారా డబ్బులు ఎత్తుకుంటున్నారు, మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఏముంది అని అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి లెటర్ రాసి, అయినా సరే ప్రభుత్వం అందులో ముప్పై ఐదు శాతం వాటాలని క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ చేస్తా కొనింది. అయితే ఈ తరుణంలో ప్రతి సర్కిల్లో నాలుగు కంపెనీలు కంపల్సరీగా ఉండాలి. అంటే మూడు ప్రైవేట్ కంపెనీలు, బిఎస్ఎన్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థగా బిఎస్ఎన్ఎల్ ఉండాలి. అట్లా కాకుండా బిఎస్ఎన్ఎల్ ఎటు నడుస్తుంది, వొడాఫోన్ ఐడియా ఎటు నష్టాల్లో నడుస్తుంది, రెండు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. బిఎస్ఎన్ఎల్కి కేవలం ఇరవై నాలుగు వేల కోట్ల అప్పులు ఉండిండొచ్చు. కానీ మేమిద్దరం అంటే వొడాఫోన్ ఐడియా బిఎస్ఎన్ఎల్ నష్టపోయి రంగంలో లేకుండా పోతే రెండు కంపెనీలే మార్కెట్ని శాసిస్తాయి. కాబట్టి అట్లాంటి పరిస్థితి రాకుండా వొడాఫోన్ ఐడియాకి ఎటు తిరిగి ఫోర్ జీ నెట్వర్క్ ఉంది కాబట్టి దేశవ్యాప్తంగా బాగుందా బాగలేదా అని వదిలేస్తే వొడాఫోన్ ఐడియా నెట్వర్క్ని వాడుకుంటా బిఎస్ఎన్ఎల్ పనిచేస్తే బాగుంటుంది అని కొంతమంది యూనియన్లు, కొన్ని అసోసియేషన్లు, కొంతమంది టెలికాం రంగ నిపుణులు ప్రభుత్వానికి లెటర్ రాశారు. మన వాళ్ళు కూడా రాశారు. ఇది నిజమా, నిజమేనా, కరెక్టేనా అని పరిశీలిస్తే మనకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల అప్పు ఉంటే వొడాఫోన్ ఐడియాకి రెండు లక్షల ఏడు వేల కోట్ల అప్పు ఉంది. రేపు నిజంగా దేశవ్యాప్తంగా వొడాఫోన్ ఐడియా ఫైవ్ జీ కోసమని దేశవ్యాప్తంగా ఫైవ్ జీ సర్వీసులు వొడాఫోన్ ఐడియా ఇప్పటికీ, ఇది రెండు వేల ఇరవై ఒకటిలో రాసిన ఆర్టికల్ అయితే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి ఇంతవరకు వొడాఫోన్ ఐడియా ఫైవ్ జీ సర్వీసులు ప్రారంభించాలి. ఒకవేళ ఫైవ్ జీ సర్వీసులు ప్రారంభించి అప్గ్రేడేషన్ వర్క్ ప్రారంభిస్తే ఇంకా ఎంత అప్పు చేయాల్సి ఉంటుంది? అప్పు పుట్టటం లేదు, అది వేరే సంగతి. కాబట్టి దివాలా తీసే ప్రక్రియ చెయ్యాలి అని ఆశించిన ఒక సంస్థ నెట్వర్క్ని మేము వాడుకుంటామని మనవాళ్లే అడగటము చాలా విచిత్రంగా అనిపించింది నాకు. ఎందుకనంటే నెట్వర్క్ ఫోర్ జీది బాగా పనిచేస్తుందా బాగా పనిచేయలేదా అనే విషయాన్ని మనం తర్వాత పరిశీలిస్తే ఇప్పటికే దాదాపు యాభై ఐదు వేల టవర్లు ఫోర్ జీ నెట్వర్క్ కింద మనం ఇన్స్టాల్ చేసుకున్నాం. దానిలో ఆరంభ కష్టాలు ఉన్నాయి, కొత్త కాపురంలో ఉండే కష్టాలు లాంటివి. సరే, దాని పరిష్కారానికి ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ఫోర్ జీ నెట్వర్క్నే అప్గ్రేడ్ చేసుకుని ఫైవ్ జీగా వాడుకునే ప్రక్రియను కూడా మనం చేసుకోగలం. ఈ పరిస్థితుల్లో రెండు లక్షల ఏడు వేల కోట్ల అప్పు ఉన్న వొడాఫోన్ ఐడియా నెట్వర్క్ని నేను వాడుకుంటా, రండి రండి మీరు రండి అని బతిమలాడాల్సిన అవసరము, మనం డిమాండ్ చేయాల్సిన అవసరం మనకేమొచ్చింది? ఓన్లీ నెట్వర్క్ను వాడే వాడు వాడుకో, మిగతాదంతా నీకు సంబంధం లేదు అని ఈరోజు అన్నా రేపు పొద్దున్న పరిస్థితులు ఎలా ఉంటాయో మనం గమనించగలమా? అసలు అటువంటి వాళ్ళతో ఒక ఒప్పందం చేసుకోవాల్సిన అవసరం మనకేంటి? ఇవి ప్రాథమికమైన క్వశ్చన్లు. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటి అని అంటే, వొడాఫోన్ ఐడియా ఫోర్ జీ నెట్వర్క్కు సంబంధించి హువావే జెడ్టీఈల ద్వారా, నోకియా సంస్థ ద్వారా ఫోర్ జీ సౌకర్యాలను ఇస్తుంది. బాగున్నాయా బాగలేదా, నాణ్యత ఏంటి, బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ నాణ్యత ఏంటి అన్న అంశాలు పక్కన పెట్టండి. వొడాఫోన్ ఐడియా చైనాకు సంబంధించిన హువావే జెడ్టీఈ వాళ్ళవి, నోకియా కంపెనీవి, ఈ రెండు వాడుతుంది. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ ఇవ్వాలన్నప్పుడు ప్రభుత్వం పెట్టిన కండిషన్ ఏంటి? ప్రభుత్వం ఏం చెప్పింది? భారతదేశంలో తయారైన సాంకేతికతతో కూడిన ఫోర్ జీనే మనం వాడాలని కండిషన్ పెట్టింది. ఇప్పుడు వొడాఫోన్ ఐడియా నెట్వర్క్ని నేను వాడుకుంటాను అని మనం ప్రతిపాదిస్తే మరి చైనాకు సంబంధించిన ఎక్విప్మెంట్ను మనం వాడుకోవచ్చా? నోకియాకి సంబంధించిన ఎక్విప్మెంట్ని మనం వాడుకోవచ్చా? అదే కదా ప్రధానమైన అబ్జెక్షన్ మనకు పెట్టి నాలుగేళ్లు ఐదేళ్లు మనల్ని రంగంలోకి లేకుండా చేసింది. ఇప్పుడు ఆ నెట్వర్క్ని మేము వాడుకుంటాము అని అంటే చైనాకు సంబంధించిన, నోకియాకు సంబంధించిన నెట్వర్క్లు నెట్వర్క్ని వాడుకునే వొడాఫోన్ మనకు ఆ అవకాశం ఒకవేళ ప్రభుత్వం కల్పిస్తే వాడుకొని ఇస్తారా? అలా వాడుకొని ఇచ్చుంటే నాలుగేళ్ల ఆలస్యం ఎందుకు? ఇవి వొడాఫోన్ ఐడియాని వాడుకోవటం అనే అంశంలో కొంత ప్రాబ్లం నిజంగానే ఉంది అన్న ఆర్టికల్ రెండు వేల ఇరవై ఒకటిలో రాసినట్టున్నా నేను. ఇప్పటికీ పరిస్థితుల్లో పెద్ద మార్పులేమి రాలేదనే నాకు అనిపించింది. ధన్యవాదాలు.